మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
బ్రాసో అంటే సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి. క్యాటలాగ్ కాంబోలో 500 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్ నాన్ స్టాప్గా ఆఫర్లో నడుస్తుందండి. ప్యూర్ పట్టు శారీస్లో ఈ డిజైన్ వస్తుంది వీవింగ్లో, అది మెయిన్ చేయించాను ప్రింట్లోని. Silver and gold and copper zari lines non స్టాప్గా కొంగు నుంచి మీకు లాస్ట్ దాకా ఫుల్గా జరీ లైన్స్ వీవింగ్లో ఉంటుందండి. ప్రింట్ వెరైటీ డిజైన్ అయితే 2 కలర్స్ మ్యాచింగ్లో కాంబినేషన్లో సూపర్గా ఉందండి. మోడల్ అయితే చాలా బాగుంది. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్. కిందన వచ్చే మీకు జరీ చూడండి, మొత్తం సిల్వర్ జరీ, పైన ఫ్యాబ్రిక్లో ఫ్లవర్స్లో కూడా జరీ ఫుల్గా సిల్వర్ జరీ వస్తుంది. బ్రాసోలో క్రీమ్ కలర్లో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ వచ్చిందండి. చాలా బాగుందండి. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఇది చూడండి, ఒరిజినల్ 50,000 పట్టు చీరలా కనబడుతుందండి, అలా ఉందండి. లుక్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది చూడండి, మొత్తం ఇందులో వచ్చే కలర్స్ 6 కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, only 440 rupees. Hello everyone, welcome back to New Lagan Shah Sarees. New Lagan Shah శారీస్లో ఉగాది ధూమ్ ధడకా ఆఫర్ బిగ్ సేల్లో ఈరోజు కూడా చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి మోడల్స్ చూపిస్తానండి. ఈరోజు లగన్ షా శారీస్ మోడల్స్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు. అలాంటి రకాలు, అలాంటి వెరైటీస్, అలాంటి మోడల్స్ ఉన్నాయండి. మొత్తం వీడియో చూడండి. ఆఫర్ రేట్లో కూడా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. మళ్ళా మళ్ళా మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల్ల పక్క సంద పక్క వీధుల్లోనే మా New Lagan Shah Sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి అయితే చాలా చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు అండి. ప్లస్ ఇంకా ఏమైనా ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి. ఇంకా ఈరోజు first item super quality, super design, హ్యాండ్లూమ్లో బిగ్ బార్డర్ ప్లస్ బార్డర్లో కూడా ప్రింట్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, మోడల్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇది ఇలాగా కొంగు మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, కింద జరీ బార్డర్, పైన కూడా ప్రింట్ ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్ ప్రింట్, లుక్ మోడల్ చాలా చాలా బాగుందండి. Super quality, super design, super model. Plus blouse కూడా మంచి బూటీస్తూ ఉందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ అబ్బా అద్దరిపోయే కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా మీకు ఇందులో 8 colours the matching set, price only 410 rupees, 410 రూపాయలు. Next item, next model non స్టాప్గా నడుస్తున్న బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో ఈ రోజు నేను చూపిస్తాను మీకు new concept, new model, new variety. ఇది ఫ్యాబ్రిక్ మొత్తం కూడా బ్రాసో ఉంటుందండి. మొత్తం శారీ ఎగిరిపోతుంది చూసారు, అంత లైట్ వెయిట్గా అంత బాగుందనమాట. ఇది చూడండి, ఇలా చూడొచ్చు మీరు. మొత్తం హెవీగా మైకా ప్రింట్ వస్తుందండి. బ్రాసో అంటే సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి. ఈ బ్రాసో పైన ప్రింట్ మొత్తం కంప్లీట్గా శారీ డిజైనింగ్ లుకింగ్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది. ఇందులో ఈరోజు స్పెషాలిటీ ఏముందంటే వచ్చే బ్లౌజ్ వర్క్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఇప్పటి వరకు రాలేదు. అలాంటి బ్లౌజ్ వర్క్ ఫుల్గా నెక్కి వర్క్ ప్లస్ మళ్ళీ ఇందులో మీకు నేను ఇస్తున్న వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి. మరి కలర్ మ్యాచింగ్ చూసారంటే చూస్తుండిపోతారు, అలాంటి కలర్స్ ఉన్నాయండి. టోటల్గా 8 colours the matching set, new model, new variety, new design, super colours అండి. చాలా బాగుంటాయి, చాలా మంచి fancy colours, fancy model, fancy variety. ఇది చూడండి, ఇందులో మీకు 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సూపర్ హిట్ కలర్స్ ఉన్నాయి. అబ్బా, ఇవన్నీ కొత్త కలర్ రేంజ్ అంటే మరి వేడివేడి పకోడీ ఐటమ్ అన్నమాట. ప్రైస్ ఓన్లీ 385 రూపీస్, 385 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు మైకా ప్రింట్ బాక్స్ క్యాటలాగ్ కాంబోలో 500 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్ నాన్ స్టాప్గా ఆఫర్లో నడుస్తుందండి. మా అక్క చెల్లెలు ఇవి నాన్ స్టాప్గా తీసుకుంటున్నారు, అందు గురించి రిపీట్ మీద రిపీట్ తెప్పిస్తున్నాం. ఇప్పుడు ఈసారి చూపిస్తున్నా, నెక్స్ట్ మళ్ళీ స్టాక్ ఉంటుందో లేదో నేను చెప్పలేను. ఇది ఇంకా లాస్ట్ బ్యాచ్ ఉందండి. ఈ బ్యాచ్ మళ్ళీ మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే తెప్పించుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో ఇలా మైకా ప్రింట్ ఐటమ్ మాత్రం దొరకదండి. ఇంత మంచి చుక్కల బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ the blouse కూడా ఉంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ అబ్బా సూపర్ కలర్స్. టోటల్గా ఇందులో కూడా 8 colours the matching set with big border ఉంటుందండి. చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది. Super colours, 8 colours matching set, price only 240 rupees, 240 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ నీకు క్యాట్లాగ్లో కొత్త మోడల్ చూపిస్తానండి. ఈ ఐటమ్, ఈ మోడల్ ఏంటంటే మనకి ప్యూర్ పట్టు శారీస్లో ఈ డిజైన్ వస్తుంది వీవింగ్లో. అది మేం చేయించాను ప్రింట్లోని, అంటే కట్టుకుంటే పట్టు చీరలా లుక్లా కనబడాలన్నమాట. ఇంకా తక్కువ రేట్లో పట్టు చీర వచ్చేస్తుందంటే ఇదే మరి. ఇది చూడండి, స్టార్టింగ్ నేను చూపిస్తాను మీకు, చాలా బాగుందండి. ఇది చూడండి, ఇక్కడ ఇది కొంగు అండి, నెక్లెస్ డిజైన్ కొంగు. ఆ నెక్లెస్ డిజైన్ మీకు కిందన బార్డర్లో కూడా వస్తుంది. మొత్తం శారీలో డిజైన్ ప్రింట్ లుక్ చాలా బాగుంటుందండి. మోడల్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ కూడా మైకా హెవీ ప్రింట్తో వస్తుందండి. క్వాలిటీ సూపర్ ఉంది, మోడల్ కూడా చాలా బాగుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, super colours, fancy colours, fancy model అండి. 8 కలర్స్ the matching set మీకు. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ అన్నీ కూడా ఫాస్ట్ రన్నింగ్ కలర్స్ ఉన్నాయండి. విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ప్రైస్ ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు. Next item, next model non స్టాప్గా నడుస్తున్న వెరైటీలోని ఈరోజు కొత్త కాన్సెప్ట్లో బెల్ట్ వర్క్లోని జరీ లైన్స్లో వచ్చిందండి. Silver and gold and copper zari lines non స్టాప్గా కొంగు నుంచి మీకు లాస్ట్ దాకా ఫుల్గా జరీ లైన్స్ వీవింగ్లో ఉంటుందండి. ఇది ఇలాగా కొంగుకి టజల్స్ ఉంటాయి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైనింగ్ లుకింగ్ ఇలా ఉంటుంది చూడండి.
అబ్బా చాలా బాగుందండి లుక్ అయితే. మరి ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూద్దాం. గోల్డ్ జరీతోని ప్లస్ గోల్డ్ జీరో సీక్వెన్స్తో మంచి బ్లౌజ్ వర్క్ చాలా బాగుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లోని ప్లస్ దీంట్లో కూడా వడ్డనం బెల్ట్ కూడా ఉందండి. మరి ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. కలర్స్ చూడండి, పేస్టల్ కలర్ మ్యాచింగ్లో కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజెస్ ఉంటాయండి. ఇంక ఇలాగ డైలీ వేడి వేడి పకోడీ లాంటి రకాలైతే చూడండి లగన్ షా సారీస్లో వస్తూ ఉంటాయి. మా అక్క చెల్లెళ్ళు హాయిగా ఆనందంగా తీసుకుంటున్నారు. ఇలాంటి తక్కువ రేంజెస్లో బాగా సేల్ కూడా చేసుకుంటున్నారు. మరి మీరెందుకు ఆగిపోయారు? మీరు కూడా తీసుకోండి. ప్రైస్ ఓన్లీ 295 రూపీస్, 295 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా చాలా డిఫరెంట్ అండ్ న్యూ కాన్సెప్ట్లో new model, new variety blouse కాన్సెప్ట్లోని చాలా చాలా కొత్తలో కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. సూపర్గా ఉంది. ప్రింట్ వెరైటీ డిజైన్ అయితే 2 కలర్స్ మ్యాచింగ్లో కాంబినేషన్లో సూపర్గా ఉందండి. మోడల్ అయితే చాలా బాగుంది, చూస్తే కళ్ళు తిరగాలి అలాంటి క్వాలిటీ, అలాంటి మోడల్, అలాంటి డిజైన్, అలాంటి వెరైటీ అండి. మొత్తం శారీ డిజైన్ ఇలా వస్తుందండి, చాలా బాగుంది. శారీ డిజైన్ అయితే అద్దరిపోయింది. మరి ఇంత మంచి అద్దరిపోయే శారీ డిజైన్కి అద్దరిపోయే బ్లౌజ్ కూడా చూడండి ఎలా ఉందో. పింక్ జరీతో ఫుల్గా మగ్గం వర్క్ స్టైల్లో ఫుల్గా వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుందండి. హెవీ స్టోన్స్ కూడా వస్తాయి, కట్ బార్డర్ కూడా ఉంటుందండి. బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. కాకపోతే నేను కలర్ మ్యాచింగ్ ఇలా పెడతానండి, ఎందుకంటే మీకు ఇది ఈజీగా అర్థం అవ్వాలా కలర్స్ ఎలా ఉన్నాయో. ఎందుకంటే 2D కలర్లో ఉంది, పైన కలర్ ఖాళీ చూపిస్తే మీకు పైన ఉన్న కలర్ అర్థం అవుతుంది, కింద కలరే కనబడుతుందండి. ఇచ్చోండి కలర్ మ్యాచింగ్, అబ్బా ఎలా ఉన్నాయో చూసారా. కొత్త కలర్స్, మళ్ళీ కాంబినేషన్ డార్క్లోనే డార్క్ ఎంత బాగుందో చూసారా. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లౌజులు అయితే అదిరిపోయండి. ఇంక ఇలాంటి అదిరిపోయే రకాలు మాత్రం మిస్ చేయకుండా మా అక్క చెల్లెలు తొందరగా కొనియాలన్నమాట. Price only 595 rupees. Next item catalogue కాంబోలో super design, super quality, super model అండి. ఈ డిజైన్, ఈ మోడల్ కూడా నాన్ స్టాప్ సేల్ వెరైటీలో కొత్త డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది ఇలాగ కొంగు వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్. కిందన వచ్చే మీకు జరీ చూడండి, మొత్తం సిల్వర్ జరీ. పైన ఫ్యాబ్రిక్లో ఫ్లవర్స్లో కూడా జరీ ఫుల్గా సిల్వర్ జరీ వస్తుంది. మొత్తం ఫ్యాబ్రిక్ డిజిటల్ ప్రింట్ లుక్లో ఉంటుందండి. Design plus border colour matching blouse. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉంటాయండి. చాలా మంచి fancy colours, 6 colours the matching set. Price only to only with catalogue కాంబోలో 320 rupees, 320 రూపాయలు. Next item super quality, super design brasso. బ్రాసోలో cream కలర్లో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ వచ్చిందండి. చాలా బాగుందండి. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ ఇది చూడండి. కొంగు plus border, big border plus new design అండి. సెల్ఫ్ డిజైన్లో కూడా న్యూ డిజైన్ చాలా బాగుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ది బ్లౌజ్ కూడా వస్తుందండి. శారీ డిజైన్ లుక్ అయితే ఒరిజినల్గా చూస్తే ఇంకా ఒరిజినల్ 50,000 పట్టు చీరలా కనబడుతుందండి, అలా ఉందండి. లుక్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది చూడండి, మొత్తం ఇందులో వచ్చే కలర్స్ 6 కలర్స్ది ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ 440 రూపీస్, 440 రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బెంబర్ జార్జెట్లో satin border plus silver zari బార్డర్లో కొత్త లుక్లో కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్లు వచ్చేసేయండి. చాలా బాగుంటాయండి డిజైన్స్. ఇది మొత్తం కొంగు టోటల్గా heavy bamber georgette plus satin border zari లైన్స్లో మంచి హెవీ డిజిటల్ ప్రింట్, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ బ్లౌజ్ చూసారంటే చూస్తుండిపోతారు, అలాంటి బ్లౌజ్ కూడా ఉందండి. ఇందులో colour matching super colours, 8 colours, 8 designs, price only 480 rupees, 480 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి, కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ. చూస్తేనే లుక్ అద్దరిపోయింది, చాలా బాగుంది చూడండి. అబ్బా ఎంత సాఫ్ట్గా ఉంది, వర్క్ కూడా ఎంత బాగుంది, స్టోన్స్ కూడా చాలా ఉన్నాయి, వర్క్ కూడా ఫుల్గా ఉంది. ఒకసారి మోడలే చూసేద్దాం మొత్తం ఎలా ఉందో. చూసారా, బా వర్క్ అయితే అద్దరిపోయిందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చే border look, quality, model, work అబ్బాబ్బా సూపర్గా ఉందండి. దీనికి మంచి సింపుల్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్లో మీకు ఇలాగా బార్డర్ వస్తుందండి, స్టోన్స్ వచ్చి ఇలా బార్డర్ ఉంటుంది, చాలా బాగుంది. మరి ఇందులో కలర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ అన్నీ కూడా dark and light pastel colour మ్యాచింగ్లోని అద్దరిపోయే కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కలర్స్ చూస్తారంటే చూస్తూ ఉండిపోతారు, అలాంటి కలర్ మ్యాచింగ్ అండి. చూసారా ఎలా ఉన్నాయో కలర్స్, బాబా super colours, super variety, new colours, new కాన్సెప్ట్లో new model, new variety plus new design అండి. ఇంక ఇలాంటి కలర్ మ్యాచింగ్ మాత్రం, ఇలాంటి న్యూ మోడల్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఉగాది ధూమ్ ధడాకా సేల్లో మీకు ఫాస్ట్గా సేల్ అయిపోద్ది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 940 రూపీస్, 940 రూపాయలు. Next item, next model blouse, readymade బ్లౌజ్లో న్యూ డిజైన్ వచ్చిందండి. సూపర్ క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇచ్చోండి మొత్తం పైనుంచి కింద వరకు, స్టార్టింగ్ నుంచి ఇంకా చివరి వరకు, లాస్ట్ దాకా ఫుల్గా వర్క్ అండి, ఫుల్ నిండుగా వర్క్ వచ్చేస్తుంది. బార్డర్లో వచ్చే సీక్వెన్స్ కూడా మల్టీ కలర్స్లో సీక్వెన్స్ వర్క్, మధ్యలో టోన్ టు టోన్ కలర్స్లో సీక్వెన్స్ వర్క్ ఉందండి. చాలా బాగుందండి మోడల్ అయితే సూపర్గా ఉంది. మరి ఇంత గ్రాండ్ మోడల్కి మంచి గ్రాండ్ రెడీమేడ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ చూడండి, చాలా మంచి fancy colours plus readymade blouse చాలా బాగుంటుందండి. కలర్ మ్యాచింగ్ చూపిస్తా, మొత్తం మ్యాచింగ్ చూస్తే మీరు చూస్తూ ఉండిపోతారు, అలాంటి మ్యాచింగ్ ఉందండి. ఇలాంటి క్వాలిటీస్, ఇలాంటి మోడల్స్ ఈ పండక్కి మాత్రం మిస్ చేయకుండా మా అక్క చెల్లెల్లో తొందరగా తీసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వేడివేడి పొగడి లాంటి రకాలు పెట్టారండి, మీ దగ్గర కూడా ఫాస్ట్గా స్టాక్ అనేది సేల్ అయిపోతుందండి. సూపర్ కలర్ మ్యాచింగ్లో ఎలా ఉన్నాయో చూసారా. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 1180 రూపీస్, 1180 రూపాయలు. నెక్స్ట్ ఇంకా నాన్ స్టాప్గా నడుస్తున్న లెంగా ఎలా అయితే ఏమైతే మా అక్క చెల్లెలకి అందరికీ ఐడియా, నాన్ స్టాప్గా ఇప్పుడు కూడా మీకు స్టాక్ ఎంత కావాలి, ఎంత బల్క్గా కావాలంటే అంత ఇస్తామండి. ఎందుకంటే ఇది సేల్ కూడా అంత ఉంది, క్వాంటిటీ కూడా ఫుల్గా వస్తుంది. ఒక్కొక్కరు 100 100 200-200 పీసులు తెప్పిస్తున్నారు, అమ్ముతున్నారు. ఎందుకంటే ఇది మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేటులోని ఈ లెంగాలు ప్లస్ మైకా ప్రింట్ బ్లౌజ్, మంచి డోలా ఫ్యాబ్రిక్ది మీకు వస్తుంది. ఇందులోని చున్నీ కూడా చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది. Super quality, super design, super model అండి. ఇందులో వచ్చే colour matching 4 colours matching set. Price only offer rate 375 rupees, 375 రూపాయలు. ఇంకా లాస్ట్లో మీకు చూపిస్తా మంచి పట్టు ఐటెంలో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఈ బ్రాసో పట్టు ఎలా ఉంటుందంటే మోడల్ మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది, వెరైటీ చాలా బాగుంటుందండి. ఈ ప్లస్ ఇదేంటంటే ఆఫర్లో ఉంది. ఇలాంటి ఆఫర్లో ఉన్న ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయకుండా తొందరగా తీసుకోవాలి. ఎందుకంటే ఆఫర్ ఐటమ్ వేడివేడి పొగడేయడం తొందరగా సేల్ అయిపోతూ ఉంటుందండి. Big border with meenakari brocade, మొత్తం రిచ్ పళ్ళు, మొత్తం కంప్లీట్గా చీర design plus heavy brocade blouse కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇందులో మరి డిజైన్లు మోడళ్ళు సూపర్ ఎలా ఉన్నాయో చూడండి. ఇందులో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే మీరు 10 కలర్స్ 10 డిజైన్స్ వచ్చేస్తాయి. మీరు ఒక్క బండల్ తీసుకుంటే చాలు, మీకు 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయండి. క్వాలిటీ మోడల్ అయితే సూపర్గా ఉంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది. కవర్ ప్యాకింగ్లో మంచి మంచి బండల్స్ కూడా రెడీగా ఉంటాయి మీ గురించి. వేడి వేడి పొగడి లాంటి ఐటమ్స్ అనమాట ఇవి. ఇది చూడండి, టోటల్గా 10 colours 10 designs, price only 325 rupees, 325 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ 10 కలర్స్ 10 డిజైన్స్లోనే మనకి డైలీ వేర్ ఐటమ్ది చూపిస్తాం మోడలు. ఇది క్యాట్లాగ్స్లో 550 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటము స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఈ ఐటమ్ మా దగ్గర ఏంటంటే నాన్ స్టాప్గా కంటిన్యూగా వస్తుంది. మా అక్క చెల్లెలు కంటిన్యూగా తీసుకుంటున్నారు. రిచ్ పళ్ళు లాంటి స్టైల్లో కొంగు, గ్యాప్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా heavy mica print plus blouse కూడా చాలా బాగుంది చూడండి. ప్రింట్ డిజైన్ అయితే అదిరిపోయింది. ఒకటే డిజైన్ కాకుండా మీరు ఒక బండల్ తీసుకుంటే మా అక్క చెల్లెలకి ఇది 10 కలర్స్ 10 డిజైన్స్ వచ్చేస్తాయి ఒకటే బండల్లోని. మీకు ఇలాగా 10 కలర్స్ 10 డిజైన్స్ ఇలాంటి ఎన్నో బండల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. ఇంక ఇలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే లగన్ షా శారీస్కి తొందరగా విజిట్ చేయండి. చాలా దూరంగా ఉన్నారు, ఈ ఎండలకి రాలేకపోతున్నారు, పర్వాలేదు. స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కూడా మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.